సార్ నమస్తే.
నమస్తే
సార్. ధర్మస్థలి విషయం ముందు బయటకు వచ్చినప్పుడు ఇది నిజమా కాదని చాలా అనుమానాలు ఉండేవి. తను ఎవరన్నా కావాలని చెప్పాడా లేదా అని రకరకాల వార్తలు రావడం దేశవ్యాప్తంగా ఇది ఒక సంచలనం అయ్యింది. అయితే ఇవాళ దానికి సంబంధించి ఒక అస్థిపంజరం బయటపడినప్పుడు ఇది అంతా కూడా నిజమే అని అనిపిస్తుంది. ఇది రావడం వల్ల అసలు దీనికి ఎటువైపు, ఇటు నుంచి ఏ కోణంలో దర్యాప్తు జరగబోతుంది, ఇది ఎటువైపు వెళ్ళే అవకాశం ఉంది సార్?
ఇప్పటివరకు ఏం జరిగిందో బ్రీఫ్గా చెప్పుకొని నిన్న ఏం జరిగింది అనేది నేను చెప్తాను. ఇప్పటివరకు ఏం జరిగిందంటే బేసిక్గా ఒక దళిత స్కావెంజర్ అతను కంప్లీట్గా నల్ల ముసుగేసుకొని లాయర్లతో కూడా ఒక బ్యాగ్ పట్టుకొని పోలీస్ స్టేషన్కి జూలై 4వ తేదీ వచ్చాడు. వచ్చి బ్యాగ్లో ఎముకలు అవి తీసి టేబుల్ మీద పెట్టాడు. ఒక కంప్లైంట్ ఇచ్చాడు పోలీసులకి. ఇంతమంది లాయర్లు వచ్చారు కాబట్టి అక్కడ కూడా అటెన్షన్ వచ్చింది. పోలీసులు ఆ కంప్లైంట్ చదివారు, ఈ ఎముకలు ఏంటి అని అడిగారు. సో కంప్లైంట్ చదివినాక వాళ్ళకి అర్థమైంది. ఆ కంప్లైంట్లు ఏముందంటే 1995 నుంచి 2014 వరకు 19 ఏళ్ల పాటు నేను వందల శవాల్ని, మంత్లీ యావరేజ్లో 2-3 శవాల్ని నేను పూడ్చిపెట్టాను. అమ్మాయిలువి, అమ్మాయిలు విమెన్ అంటే ఫిమేల్ చిల్డ్రన్ అండ్ విమెన్, ఈ రెండు రకాల వాళ్ళని పూడ్చిపెట్టాను. బిగినింగ్లో నేనేమనుకున్నానంటే మామూలుగా పంచాయతీలో అనాథ శవాలయాలు కానీ, శవాలు కానీ, లేకపోతే ఆత్మహత్యలు చేసుకున్నవి కానీ ఎవరు లేనప్పుడు నాకు ఇస్తూ ఉంటారు, అలాంటివే అనుకున్నాను. కానీ రాను రాను చూస్తే గాయాలు కనిపించాయి, బాడీ అంతా లైంగిక అత్యాచారాలు చేసిన ఇవి కానీ గుర్తులు కనిపించాయి. కొంతమందికి గొంతు కోసేసినట్టు ఉంది, కొంతమంది అమ్మాయిల మీద ముఖంలో యాసిడ్ పోసినట్టుంది, ఒక అమ్మాయిదైతే కుర్చీ కట్టి టార్చర్ చేసినట్టు గుర్తులు ఉన్నాయి, కట్టిన గుర్తులు అవన్నీ ఉన్నాయి. అప్పుడు నేను ఇలా చేయను, మీరు పోలీసు పర్మిషన్ లేకుండా నేను చేయను అని నేను ఎదురు తిరిగితే నన్ను వాళ్ళు ముక్కలు ముక్కలు చేసి నిన్ను కూడా ఇలాగే పూర్తి చేస్తాం, మీ ఇంట్లో వాళ్ళని కూడా బతకనేము అని వాళ్ళు బెదిరించారు. దాంతో నేను భయపడి ఇలా చేసుకుంటూ వచ్చాను. ఆ తర్వాత నాకు భయం వేసి నేను ఇక్కడ నుంచి పారిపోయాను, వేరే చోటుకి వెళ్ళిపోయాను ఎవరికి తెలియకుండా. అయితే నాకు ఇది ఎప్పుడు రాత్రులట్టు నిద్రపట్టేది కాదు, హాంటింగ్గా అమ్మాయిల ముఖాలు గుర్తొస్తుండేవి. దాని తర్వాత ఇటీవల మా అక్క కూతురికి ఒక ఇట్లాంటిదే జరిగింది. కొంతమంది ఆమె మీద లైంగిక అత్యాచారం అటెంప్ట్ చేశారు. అప్పుడు వాళ్ళు ఎంత బాధపడ్డారో, అదొక ట్రామా లాగా వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో నేను దగ్గర నుండి చూశాను. ఇలాగే కదా వాళ్ళకు కూడా అయింటది అనేది నాకు అనిపించింది. ఈ గిల్ట్తో నేను దీన్ని బయట పెట్టాలి మనం చనిపోయే లోపల అనుకొని వచ్చాను అనేది ఆయన దాంట్లో రాస్తున్నాడు. అలాగే ఇది తప్పు అయితే, నేను చెప్పింది తప్పు అయితే నాకు ఎలాంటి శిక్ష పడుతుంది అనేది కూడా లాయర్లు నాకు చెప్పారు. దానికి కూడా నేను రెడీగా ఉన్నాను.
అనేది చెప్పాడు. లాయర్లు కూడా సుప్రీంకోర్టు అడ్వకేట్లు కూడా ఉన్నారు. డాక్టర్ కేవి ధనంజయ్ లాంటి సీనియర్ సుప్రీంకోర్టు అడ్వకేట్లు కూడా ఈయనతో ఉన్నారు. సో దీంతో మామూలుగా అయితే పోలీసులు ఏం చేయాలంటే, జనరల్గా ఇలాంటిది వచ్చినప్పుడు పోలీసులకు ఉన్న నేచర్ అంటే డౌట్ ఎవ్రీథింగ్ అనేది ఉంటుంది వాళ్ళకి, ఉండాలి కూడా, దేన్ని నమ్మకూడదు, నమ్మకపోతేనే నిజాన్ని రాబడతారు.
అవును.
సో వీళ్ళు కూడా అసలు వీడు నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా, వీడు వచ్చి 11 ఏళ్ళు అయిపోయింది. 11 ఏళ్ళ తర్వాత వచ్చి 2014లో ఇతను లాస్ట్ శవం పూడ్చిపెట్టాడు. 11 ఏళ్ళ తర్వాత వచ్చి నేను 500 శవాల్ని 19 ఏళ్ల పాటు పూడ్చిపెట్టానంటే ఎవరు కూడా నమ్మరు, వాళ్ళు పోలీసుల ప్లేస్లో ఉంటే. కానీ లాయర్లు ఇక్కడ ఇతన్ని నమ్మి వచ్చారు. రెండోది ఇతను నాకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఎందుకంటే అవతల ఈ యాజమాన్యం, ఈ ధర్మస్థల అనేది గౌడ ఫ్యామిలీ యాజమాన్యంలో ఉంటుంది. వీరేంద్ర గౌడ అని అతను రాజ్యసభ మెంబర్ బీజేపీ తరఫున, వాళ్ళ అధీనంలో ఉంటుంది అది వంశపరంగా. యాక్చువల్గా అది శైవ క్షేత్రం ధర్మస్థల అనేది. నేను కూడా ఒకసారి వెళ్ళాను. శైవ క్షేత్రం, 800 ఏళ్ళ టెంపుల్ అది. కానీ వైష్ణవ పూజారులు ఉంటారు అక్కడ. దాని యాజమాన్యం ఏమో జైనుల చేతిలో ఉంటుంది. అదొక విచిత్రమైన ఇండియన్ కాంబినేషన్. సో అలాంటి కాంబినేషన్లో ఈ ధర్మస్థలలో గతంలో కూడా ఇలాంటివి జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2016లో ఉగ్రప్ప కమిషన్ వేశారు. ఇది ఇట్లాంటి మిస్సింగ్ కేసుల మీద, స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, మిస్సింగ్ అవుతున్నారు అనే దాని మీద స్టేట్ వైడ్ ఒక ఉగ్రప్ప కమిషన్ అని, ఉగ్రప్ప అని మాజీ ఎంపీ అండ్ ఎమ్మెల్సీ ఆ టైంలో, ఆయన ఇంటర్వ్యూ కూడా నేను పూర్తిగా నిన్న చూశాను.
ఓకే.
ఆయన ఏం చెప్తున్నారంటే, అప్పుడే మాకు 500 మంది పైన మిస్ అయ్యారు, ఇలాగ స్త్రీలు శవాలు ఉన్నాయని మాకు కంప్లైంట్ వచ్చింది, మేము పరిశీలించి రికమెండ్ కూడా చేసాం, 135 రికమెండేషన్స్ చేశాము దీని మీద చర్య తీసుకోమని పోలీసులను అడిగాము. వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఇక్కడికి దేశవ్యాప్తంగా సంవత్సరానికి కోటి మంది వస్తారు, అందులో చాలా మంది అమ్మాయిలు వాళ్ళు లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, ఎగ్జామ్లో ఫ్లాప్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఆత్మహత్యలు చేసుకుంటారు అని వాళ్ళు మాకు చెప్తే, సరే మంచిదే మీరు చెప్పింది వాస్తవం అనుకుందాం. దేశంలో ఎక్కడన్నా ఉందా ఇలాగా? తిరుపతి ఫర్ ఎగ్జాంపుల్ లక్షల మంది వస్తారు, కోట్లు దీనికంటే ఎక్కువ వస్తారుగా, ఆడెందుకు ఆత్మహత్యలు చేసుకోలేదు, ఎందుకు ధర్మస్థలంలోనే చేసుకుంటారంటే వాళ్ళ నుంచి సమాధానం లేదు. పోనీ చేసుకుంటున్నారు, మీరు దాన్ని ఆపడానికి ఏమన్నా ప్రయత్నాలు చేశారా, ఎడ్యుకేట్ చేశారా, అవేర్నెస్ క్రియేట్ చేశారా, ఇక్కడ ఆత్మహత్యలు చేసుకోకండి నేను బోర్డులు ఏమన్నా పెట్టారా, పాంప్లెట్లు వేశారా, ఏమన్నా చేశారా, ఎందుకు ఏం చేయలేదు అని అడిగితే కూడా సమాధానం లేదు. దానిపైన మేము ఒక స్పెషల్ ఎంక్వైరీకి కూడా ఆదేశించాము, సిట్ వేయమని. కానీ ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదు. అప్పుడు సిద్ధరామయ్య ప్రభుత్వం ఉంది, పట్టించుకోలేదని ఉగ్రప్ప కూడా చెప్తున్నాడు. అంటే ఇది ఇప్పటిది కాదండి, యాక్చువల్గా దక్షిణ కన్నడలో సంవత్సరానికి 1200 మంది అమ్మాయిలు మిస్ అవుతున్నట్టుగా ఎప్పటి నుంచో వార్తలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సౌజన్య అనే సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ అమ్మాయి మిస్ అయింది, అనన్య భట్ అనే మిస్ అయింది, తర్వాత పద్మలత, వేదవల్లి, ఇలాంటి మిస్సింగ్ కేసులు ఉన్నాయి. వాళ్ళ పేరెంట్స్ ఇప్పటికి కూడా పాపం ఆ అనన్య భట్ తల్లి సుజాత భట్టు అన్ని ఛానల్లో మాట్లాడుతూనే ఉంది, కనీసం ఏదో ఒక ఎముకో గిముకో ఇవ్వండి నా పాపది, నేను వెళ్ళి దాన్ని దహన సంస్కరణ చేసుకొని సాటిస్ఫై అవుతాను అంటే ఆమె ఏమైందో కూడా నాకు తెలియట్లేదు కదా అని ఆమె ఏడుస్తుంది పెద్ద ఆవిడ.
దహన సంస్కారం చేస్తా.
సో ఇలాంటివి ఎప్పుడూ కూడా ధర్మస్థల్లో పట్టించుకోలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ధర్మస్థల్లో ఈ వీరేంద్ర గౌడ్ ఈ ఫ్యామిలీ ఏదైతే ఉందో వెరీ స్ట్రాంగ్, బీజేపీ దీని వెనక ఉంది, కాంగ్రెస్ వాళ్ళు కూడా భయపడతారు. ఈ కర్ణాటకలో ఏంటంటే కొన్ని మట్స్ చాలా స్ట్రాంగ్ అండి. ఒక డాక్యుమెంటరీ తీశాను నేను. ఆ డాక్యుమెంటరీ తీసినప్పుడు ఈ మట్ కొంతమంది పేర్లు నేను మర్చిపోయాను కానీ శివశంకర స్వామి, ఇలాంటి బాలగంగాధర స్వామి, ఇలాంటి వాళ్ళవి నేను ఇంటర్వ్యూలు చేశాను. 5 మట్స్కి వెళ్ళాను కర్ణాటకలో, సుత్తూరు మట్ అని, తర్వాత శివగంగ మట్ అని, వీళ్ళందరికీ వెళ్ళాను. సో అక్కడంతా వాళ్ళని చూస్తే ఒక్కొక్కరు 400 కాలేజీలు స్కూల్స్ నడిపిస్తారు. సో పెద్ద మన ప్రధానమంత్రుల ఫోటోలన్నీ చూసి అక్కడ వాళ్ళ కాళ్ళకు వచ్చి నమస్కారాలు చేసిపోయిన ఫోటోలు అందరూ, వాజ్పేయి దగ్గర నుంచి సోనియా దగ్గర నుంచి అందరూ అంత పవర్ఫుల్ ఉంటారనమాట.
బా.
వాళ్ళు కులానికి కూడా ప్రతినిధులుగా ఉంటారు, ఒక్కలిగా ఇలాంటి కులాలకు కూడా అక్కడ ప్రతినిధులుగా ఉంటారు. అందువల్ల స్ట్రాంగ్ పొలిటికల్గా కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఏ చర్యలు తీసుకోవాలన్నా ఏ గవర్నమెంట్ అయినా వెనకంజ వేస్తుంది. అందుకనే ఇది కూడా వేసింది. సో ఇప్పుడు వచ్చింది, వీళ్ళు చేయలేదు. దాదాపు వీళ్ళు ఏం చేశారంటే ముందు అసలు మేజిస్ట్రేట్ దగ్గర వాంగ్మూలం తీసుకోమన్నారు. ఇతను మేజిస్ట్రేట్ దగ్గర 183 BNSS భారతీయ నాగరిక సురక్షా సంహిత కొత్త చట్టం ప్రకారం 183, అంతకుముందు 164 స్టేట్మెంట్ అనేవాళ్ళు CRPC. So ఆ స్టేట్మెంట్ కూడా ఇతను ఇచ్చాడు మేజిస్ట్రేట్ దగ్గర. ఇచ్చిన తర్వాత అయినా వీళ్ళు తవ్వాలి కదా మామూలుగా, అసలు వీడు చెప్పేది నిజమా కాదంటే తవ్వితే సరిపోతుంది కదా, తవ్వలేదు.
అవును అవును.
సో దాంతో మెల్లమెల్లగా మీడియా అటెన్షన్ పెరిగింది. దీంతో ఏం చేశారు, ఈ టెంపుల్ యాజమాన్యం బెంగళూరు హైకోర్టుకి వెళ్ళి ఈ గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చింది. గ్యాగ్ ఆర్డర్ అంటే వీడియోలంతా డిలీట్ చేయాలి, పోస్టులంతా డిలీట్ చేయాలి.
ఓకే.
దాదాపు 9000 పోస్టుల్ని వీడియోల్ని డిలీట్ చేయించారు. దీని మీద మీడియా ప్రతినిధులు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా బెంగళూరు హైకోర్టు గ్యాగ్ ఆర్డర్నే సపోర్ట్ చేసింది.
ఓకే.
ఇది ఒక విచిత్రం. అంటే ఒక ఆరోపణ వచ్చినప్పుడు దాని గురించి మీడియాలో చెప్పొద్దంటే ఎలాగా? దీనివల్ల ఏమైందంటే కోర్టులో ధిక్కారంతో మనం కూడా కోర్టుని ధిక్కరిస్తున్నట్టే. సో ఇలాగ అందరూ పెట్టడం మొదలుపెట్టారు. ఏం చేస్తారు, ఎన్ని బీక్తారండి? 9000 బీకితే 90,000 వచ్చాయి. ఇప్పుడు 9 లక్షలు వచ్చాయి. అల్జీజీరాలో కూడా నిన్న దీని మీద కథనం వచ్చింది.
ఓకే.
ఇంటర్నేషనల్ అయిపోయింది ఇప్పుడు. దాంతో ఏమైపోయింది, ఈ ప్రెజర్కి భయపడి సిద్ధరామయ్య జూలై 20వ తేదీ ఒక సిట్ వేశాడు. డీజీపీ ఆధ్వర్యంలో సిట్ వేశారనమాట.
ఉమ్,
ప్రణబ్ మెహతా ఆయన పేరు.
ఉమ్,
దాంతోపాటు డిఐజీలు, ఎస్పీలు కమిటీ వేశారు.
ఉమ్,
దీంతో ఇప్పుడు 3 రోజుల నుంచి వీళ్ళు తవ్వడం మొదలుపెట్టారు.
ఉమ్,
28వ తేదీ నుంచి మొదలుపెట్టారు. 20వ తేదీ కమిటీ ఫామ్ అయింది.
ఓకే.
28వ తేదీ నుంచి మొదలు పెడతారు. ఫస్ట్ 2 రోజులు ఏమి దొరకలేదు. మూడో రోజు ఒక దాంట్లో ఏమో ఒక ఎర్ర రవిక, తర్వాత ఒక పాన్ కార్డు, ఒక ఏటీఎం కార్డు, ఒక ఐడి కార్డు దొరికాయి.
ఉమ్, ఆ, ఆ, ఆ,
అది పెద్ద ఉపయోగపడలే వీళ్ళకి, ఎందుకంటే అది ఒక మేల్ పాన్ కార్డుగా తెలిసింది వీళ్ళకి, ఫిమేల్ కాదు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ ఫిమేల్ కదా విషయం. దాని తర్వాత వీళ్ళు మళ్ళీ నిన్న 6వ ప్లేస్లో మొత్తం 13 చోట్ల మార్క్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఇతను చూపించిన దాన్ని బట్టి తవ్వుకుంటూ వస్తున్నారు. అక్కడ ఏంటంటే రెయిన్ ఉంది, కొన్ని చోట్లేమో మాన్యువల్గా కష్టమయ్యి జేసీబీలు కావాలి, కొన్ని చోట్లేమో జేసీబీలు వెళ్ళని టెరైన్ అది ప్రాంతము, అడవి ప్రాంతం.
ఉమ్, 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 ఉమ్,
ఆ నేత్రావతి అనే నది ఒడ్డున అడవి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఇక్కడ తవ్వాలి, అందువల్ల కష్టం అవుతుంది, వాన హెవీ వాన పడుతుంది.
ఓకే.
మొత్తానికి తవ్వితే నిన్న పార్షియల్ స్కెలటన్ బయటపడింది, ఫుల్ స్కెలటన్ కాదు, కపాలం లేదు, ఓన్లీ బాడీలో కొన్ని ఎముకలు అవి బయటకు వచ్చాయి.
ఉమ్, ఓకే. ఆ, ఆ, ఉమ్, ఓకే.
వాటిని ఇప్పుడు డిఎన్ఏకి పంపించారు. ఇది మేలా ఫిమేలా, ఏజ్ ఎంత, కాజ్ ఆఫ్ డెత్ ఏంటి, డిఎన్ఏ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఎఫ్ఎస్ఎల్కి పంపించారు, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కి పంపించారు.
ఉమ్, ఉమ్,
దీని మీద జరగాలి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఈ రోజు నుంచి మళ్ళీ 7, 8, 9, 13 ముందు కంప్లీట్ చేయాలి.
ఉమ్,
సో దీన్నంతా మళ్ళీ పరిశీలించాలి. ఈ లోపల అక్కడ ఉన్న వైస్ సర్పంచ్, వైస్ ప్రెసిడెంట్ అతను మీడియా ముందుకు వచ్చి ఇదంతా అసలు అబద్ధం, మేము అప్పుడు అనాథ శవాలను పూడ్చిపెట్టాం, ఇవన్నీ అవే అని అతను చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతని వాదన ఏంటంటే 2006 వరకు అక్కడ బరియల్ గ్రౌండ్ లేదు సపరేట్గా, అందువల్ల ఇటువంటి అనాథ శవాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, పోలీసులే పంచాయతీ వాళ్ళని అడిగేవాళ్ళు మీరు పూడ్చిపెట్టండి అని, మేము పూడ్చుకుంటూ వచ్చాం అనేది అతను చెప్తున్నాడు.
ఉమ్, ఓకే. ఆ, ఉమ్, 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 ఉమ్,
దానికి కొంతమంది కౌంటర్ చేస్తున్నారు, ఇది ఫారెస్ట్ ల్యాండ్లో దొరికింది, ఇప్పుడు ఫారెస్ట్ ల్యాండ్లో మీరు పూడ్చిపెట్టాలంటే ఫారెస్ట్ పర్మిషన్ తీసుకోవాలి, ఆ కాగితాలు ఉన్నాయా మీ దగ్గర అని ఈయన అడుగుతున్నాడు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన నీళ్ళు నములుతున్నాడు.
ఉమ్,
కాబట్టి ఇక్కడ సంథింగ్ is happened అండి.
ఉమ్,
కాకపోతే దీన్ని నిరూపిస్తారా అనేది నాకైతే డౌటే.
ఆ,
ఎందుకంటే రేపు పొద్దున ఫైనల్గా ఈయన వాదనలోకి వెళ్ళిపోతాయి ఇవన్నీ, అంటే ఇవి అనాథ సేవల కిందకి వెళ్ళిపోతాయి.
ఓకే. ఆ,
ఇవన్నీ చేయాల్సింది ఎవరు, మళ్ళీ గవర్నమెంటే కదా.
ఆ,
కాబట్టి ఫైనల్గా ఏమి జరగదేమో అనేది నాకున్న పర్సనల్ డౌటు.
ఆ,
ఎందుకంటే నేను వీటి మీద అనేక ఒపీనియన్స్ అంతా వింటున్నాను, గత వారం నుంచి చదువుతున్నాను.
ఆ, ఓకే. ఓకే.
ఎందుకంటే నేను కర్ణాటకలో 6 years ఉన్నాను బెంగళూరులో.
ఓకే.
సో నాకు పరిచయాలు కూడా ఉన్నాయి.
ఆ,
సో అక్కడ మిత్రులు చెప్తున్నది కూడా ఏమంటే ఇదంతా కొండందు వెలికను కూడా పట్టరు, ఫైనల్గా ఒక డ్రామా, జనంలో వ్యతిరేకత వచ్చింది కాబట్టి కమిటీ వేశారు, కమిటీ వేస్తే ఏమి జరగదని.
ఉమ్, ఆ,
అది నిజమే. ఇప్పుడు లడ్డుది మనకి ఎంత అయింది, నేషనల్ వైడ్ అయింది, కమిటీ సిట్ వేశారు, ఏమైంది?
ఉమ్, అవును. ఆ, ఏమో.